శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం మరియు బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. Guruji Bhavani Raju, phone number eight nine one nine three four six three four seven.
ఈ రోజున తులారాశి వారు మీకు ఒక పెద్ద నగ్న సత్యం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, ఇటువంటి పరిస్థితుల్లోకి అయితే వెళ్ళబోతున్నారు అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఏం జరగబోతుంది, వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశి జాతకుల తత్వం ఎలా ఉంటుందంటే, మనసులో దాచిన వాస్తవాలు కొన్నిసార్లు అనుకోకుండా అకస్మాత్తుగా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఒక నిజం ఈ రోజున అలాగే కుదిపేస్తుంది. ప్రతి ఒక్కరి ఆలోచన మార్చేస్తుంది. వారు చెప్పిన ఆలోచనలు ఇతరుల యొక్క జీవన విధానం కొత్త దిశలో నడిపిస్తాయి. ముఖ్యంగా విషయంలోకి వచ్చేస్తే గనక ఈ రోజున ఈ రాశి జాతకుల దిన ఫలాల ప్రకారం ఒక పెద్ద నగ్న సత్యం మొదట కఠినంగా అనిపించినా జీవితానికి మార్గదర్శకంగా మారుతుంది. ఆ నగ్న సత్యం ఏమిటి, దాన్ని ఎలా స్వీకరించాలి, దాని ప్రభావం మీ యొక్క వ్యక్తిగత జీవితం, వృత్తి సంబంధాలు, ఆర్థికం, ఆధ్యాత్మికత మీద ఎలా ఉంటుంది అనే విషయం కూడా తెలుసుకుందాము. నగ్న సత్యం అనేది అలంకారాలు లేకుండా నిజంగా ఉన్నట్లుగానే బయటపడే ఒక వాస్తవం. ఊహించింది మనం ఊహించింది కాకుండా, మనం కోరుకుంది కాకుండా, మనం కళ్లకు కట్టిన కళ్ళలాగా కాకుండా వాస్తవంగా ఉంటుంది. ఇష్టం లేని రూపంలో కూడా ఉండొచ్చు. అందువల్లే ఈ యొక్క సత్యం వల్లే మన మనసు బాధపడవచ్చు. చివరికి అది మనకి మంచే చేస్తుంది. మీ మనసులో కొన్ని విషయాలు గోప్యంగా ఉండి ఉండొచ్చు. చెప్పాలనుకున్నా చెప్పలేని పరిస్థితి ఉండొచ్చు. లేదా చెప్పకూడని కొన్ని విషయాలు కూడా అయ్యుండొచ్చు. అది ఏ పరంగా అయినా కూడా ఈ రోజున కుండబద్దలు కొట్టినట్లుగా ఒక విషయం వస్తుంది. అది మీ ద్వారానే అయినా అయ్యుండొచ్చు, మీ కుటుంబీకులు కావచ్చు, మీ యొక్క చుట్టుపక్కల శత్రువులే కావచ్చు. కానీ జరిగిందాన్ని మార్చలేము. జరగాల్సిందే జరిగిందని గుర్తుంచుకోండి. అందరూ మీలా నిజాయితీగా ఉండరు. కాస్త ఈ యొక్క నిజం బయట బాధ కలిగించిన మొదట్లో భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే పాఠం నేర్పిస్తుంది. ఏ విధంగా ఎలా ఎవరు ఉంటారు, స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరు అనేది కూడా ఈ రోజు తెలుస్తుంది. అన్నింటా గోప్యంగా ఓర్పుగా ఉండండి. నిత్యము ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం, మాటల్ని అదుపులో పెట్టుకోవడం, ఎవరితో పడితే వారితో ఏ విషయం చెప్పకపోవడం, ఇకనైనా తెలివిగా వ్యవహరించడం నేర్చుకోండి. అంతా మంచి జరుగుతుంది.